Mulugu జిల్లా వెంకటాపురం మండలం వీరభద్రవరంలో శ్రీ ఆంజనేయ ట్రైబల్ సొసైటీ ఇసుక ర్యాంపులో అక్రమంగా గుత్తేదారులు ఇసుక డంపింగ్ చేస్తున్నారు. ఈసీ అనుమతులు కాలపరిమితి అయిపోయినా రెన్యువల్ చేయించకుండానే నిబంధనలు గాలికొదిలేసి కాంట్రాక్టర్లు రాత్రి పగలు తేడా లేకుండా గోదావరి నుంచి ఇసుక తోడి ఒడ్డున డంపింగ్ చేస్తున్నారు. ఈ పరిస్థితిని అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నివాస గృహాలకు సమీపంలోని ఇసుక డంపులు చేయడంతో లారీల రాకపోకలు, శబ్దాలతో రాత్రి వేళల్లో నిద్ర లేకుండా పోతుందని గ్రామస్తులు వాపోతున్నారు. ఒక్క లారీకి అదనంగా లోడింగ్ పేరిట ఛార్జీలు కాంట్రాక్టర్లు వసూలు చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. డీడీ తీసిన దాంట్లోనే లోడింగ్ ఛార్జీ ఉంటుంది, అయినా లోడింగ్ పేరుతో అదనంగా మూడు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తున్నారని లారీ డ్రైవర్లు తెలిపారు. రోడ్డుపై నాలుగు కిలోమీటర్ల మేర ఇసుక లారీలు నిలిపివేయడంతో వచ్చి వెళ్లే వాహనాలకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నిబంధనలు పాటించని ఇసుక క్వారీలపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.